Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం చెప్పాలండి, అసలు ఏం అర్థం కావట్లేదు. ఈ యూట్యూబ్ ఇచ్చే అప్డేట్లు, ఈ ఆప్షన్లు ఏందో చాలా మందికి అయితే ఇదైతే అసలు నచ్చట్లేదండి. కామెంట్ చేసి తిడుతున్నారు, ఏంది అసలు ఆ డబ్బింగ్ మాకేం అర్థం కావట్లేదు, ఆ తమ్నేల్ టైటిల్ కూడా ఏంది బ్రో మొత్తం ఇంగ్లీష్లో ఇచ్చేస్తాం అంటే, నేను తెలుగులో ఇస్తున్నాను, అదేమో ఇంగ్లీష్లో తీసుకుంటుంది. ఈ రోజైతే వెళ్ళి ఆప్షన్లు అయితే ఆఫ్ చేసాను, తెలుగులోనే కన్వర్ట్ అయ్యేలాగా. చూద్దాం, ఇంగ్లీష్లో ఉంటే అన్ని కంట్రీస్కి మన వీడియోస్ వెళ్తాయి. అయినా అన్ని కంట్రీస్కి అవసరమా, మన తెలుగు వాళ్ళ వారికి చూసినా చాలు. అందుకని ఆప్షన్లు అయితే ఆఫ్ చేశాను. ఈరోజు ఎలా జరుగుతుందో తెలియదండి. వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఫిష్ కింగ్ ఫిష్ టమోటా రసం ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగిందనమాట. కంకర అయితే తోలిచ్చాం కదండి, కంకర అయితే తోలిచ్చామండి. దాన్ని జాగ్రత్త చేసే విషయంలో మాత్రం కొంచెం వెనకబడిపోయినాము. కింద పట్టేసి ఉంటే బాగుండు మీరు చెప్పినట్టుగా. నాకు అప్పుడు అంత అవగాహన, అంత ఐడియా లేదు. ఎమర్జెన్సీగా కంకర వచ్చింది కాబట్టి దాన్ని తోలిచ్చేసాము అనే ఒక సంతోషంతో ఉన్నాను. కింద పట్టేసి ఉంటే మట్టిలో కలవకుండా ఉండేది. ఇప్పుడైనా కామెంట్ చేసి చెప్పారు, కానీ మేము అవి పని అయిపోయిన తర్వాత కదా కామెంట్లు వస్తాయి, ముందుకైతే వచ్చి ఉంటే బాగుండు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక పని చేయబోతున్నాము. కంకరంతా జారిపోతుంది కాబట్టి ఇప్పుడైనా కొంచెం జాగ్రత్త చేస్తాం అనమాట. మన కాడ అట్టే ఇటుక రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఇట్ట చుట్టూ కంకర చుట్టూ రౌండ్గా ఆ రాళ్ళు అయితే పేర్చేస్తాము. తర్వాత ఇసుక ఇసుక లేట్ చేస్తా ఉన్నారండి. నేనైతే చెప్పాను, ఎప్పుడో చెప్పు కూడా దాదాపు ఒక నాలుగైదు రోజులు అవుతుంది. మన కంకర రాకునే ముందే ఇసుకనైతే చెప్పాను, కానీ ఇసుక లేట్ అయిపోతుంది. మరి ఎప్పుడు తీసుకొస్తారో తెలియదు. అంటే రేట్లు కొంచెం అటు ఇటు ఉన్నాయంట. ఇంకో పది రోజులు అయితే రేట్లు తగ్గచ్చు అని చెప్తున్నారు, లేదా పెరగచ్చు తెలియదు. మొత్తానికి ఒక పది రోజుల దాకా ఇసుక అయితే రాదు. నేను అప్పటికప్పటికే ఇసుక వస్తుంది కదా అని పట్లయితే పరిచాను. వచ్చిన ఇసుకైనా ఇలాగ మట్టిలో కాకుండా ఇలాగ ఇస్ పట్ల మీద పోపిద్దామని అనుకున్నాను. కాకుంటే ఇసుక అయితే ఇంకా రాలేదు. ఈ పట్లయితే తీసేస్తాము ఇప్పుడు. పట్టలు తీసేసి ఈ రాళ్ళు, ఈ కంకర చుట్టూ రాళ్ళు పెట్టి పేర్చేస్తాము. కృప ఏం చేస్తుందో మామూలుగా కదండి. అన్ని రకాలుగా మేమైతే ఇప్పుడు లాస్లో ఉన్నాము. ఇంటి పని జరిగితే బాగుండు దేవుడి దయ వల్ల. చెరువు ఏటైతే ఆగిపోయింది, చెరువులోకి దిగకూడదని మొన్న దండోరైతే కొట్టారనమాట. ఎవరు చెరువులోకి దిగకూడదు, ఒకవేళ చెరువులోకి దిగితే పదివేలు ప్రై పదివేల రూపాయలు డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఆరు నెలలు.
పదివేలు కాదు, యాభై వేలు చెప్పింది.
యాభై వేలా?
ఉమ్.
నాకు పదివేలు అని చెప్పాడైతే.
ఆయన దండరస్ ఆయన అదే చెప్పింది పదివేలు అన్నారు, యాభై వేలు అని చెప్పారు.
యాభై వేలా మనకు వద్దులే ఆ చెరువుల చేపలు.
ఆరు నెలలు. సరే ఇంకా
ఆరు నెలలు ఎవరు ఉంటారు? ఆరు రోజులు ఉండేదే కష్టం మనోళ్ళు. పైగా ఇది గుడ్ నెల కాదు, గుడ్ నెల ఎప్పుడో పోయింది. అది జూన్ మే నెలలోనే కొట్టాలి, మే నెలలోనే చెరువులోకి దిగకూడదని చెప్పాలి. ఇది జూన్ జూలై జరుగుతుంది, ఇప్పుడేంది గుడ్లు పెట్టేసి ఉంటాయి కూడా.
పెట్టేసి పిల్లల్ని కూడా చేసిన చూపించట్లా మనం ఒకసారి చాలా సార్లు.
పిల్లలంటే మన చెరువులో పిల్లలు చేసి పెంచే చేపలైతే కాదు. గెండి బొచ్చు అంటావా, అది పిల్లలు చేయదు, జస్ట్ ఆ గుడ్డు వదిలేస్తుంది అంతే. ఆ గుడ్డు వెళ్ళిపోయేటప్పుడు చిన్న చిన్న చేపలు తినేస్తాయి ఆ గుడ్డుని. ఆ చేపలు ఆ గుడ్లోంచి పిగలుతాయా పిగలవా చేపలు అనేది డౌట్. కానీ పిగలుతాయి, ఒకటో రెండో పిగులుతాయి, మంచిదే. కాకుంటే టైం దాటిపోయింది, అది ఎప్పుడో చేస్తుంది. ఆ గుడ్డు చేపలన్నీ పట్టు ఉంటారు. అది ముందుగా చేస్తుంటే చాలా బాగుండు. మే నెలలో స్టార్ట్ చేయాలి. ఇది పైలట్ జిలేబీ అంటావా, పైలట్ జిలేబా అది ఏటా బాలింత, అది ఎప్పుడు గుడ్లు పెడుతూనే ఉంటుంది, పిల్లల్ని మిగిలిస్తూనే ఉంటుంది.
సరే ఇంకా వాళ్ళు చెప్పినాక
గుడ్లు కూడా పెట్టదు, కడుపులోనే పిల్లల్ని పిగిలిచ్చేసి నోటు నోటు ద్వారా పిల్లల్ని వదిలేస్తుంది. ఆ పిల్లలు మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ నోట్లోకి వెళ్తూ ఉంటాయి. అవి చిన్న సైజు ఉన్నంత వరకు ఆ నోట్లోనే పెట్టుకుంటుంది పిల్లల్ని జిలేబీ పైలట్. అది ఎప్పుడు ఏటా బాలింత. ఇంకా మన చెరువులో పిగిలిచ్చేది ఏదైనా కొరమేని, కొరమేని సీజన్ కూడా అయిపోయింది. కొరమేను ఎన్ని పిల్లలు చూపించాం మనం యూట్యూబ్లో, అదే సీజన్ అనమాట.
కొరమైన పిల్లల్ని చూపించాను కదా,
ఆ సీజన్లోనే
తప్పదు ఇంకా వాళ్ళు ఆర్డర్ ఇచ్చినప్పుడు దిగకూడదు ఇంకంతే, అంతే.
దిగ్గుడు సీజన్ అది. చూద్దాం ఎట జరగద్దాం. మన వాళ్ళైతే ఉండలేరు, చాలా కష్టం అండి. మా మా ఊరేలే కాదు, ఆ చెరువుకి ఆ సర్వేపల్లి రిజర్వాయర్ చుట్టూ ఉన్న గ్రామస్తులందరూ కూడా గ్రామ ఆ చెరువు మీద మస్ మస్తికారులు, చెరువు మీద వేట చేసే ఆధారపడి బతికే వాళ్ళకి చాలా ఇబ్బంది.
చెరువు మీద ఆధారపడిన వాళ్ళకి చాలా ఇబ్బంది.
ఆరు నెలలంటే మామూలు మాటలు కాదు. ఈ లోన్లు ఉంటాయి, డ్వాక్రాలు ఉంటాయి, పైగా సీటీలు ఉంటాయి, ఇంట్లో తినడానికి తిండి కావాలి.
వాళ్ళు అంటున్నారు, ఏమంటున్నారంటే మాకు తినడానికి తిండి ఇచ్చేసి బాకీలు కట్టడానికి ఇరవై ముప్పై వేలు చేతిలో పెట్టేస్తే ఆరు నెలలు మొత్తం ఇంకా చెరువుకే దిగమంటున్నారు.
అమ్మా అంటున్నారా?
మాట వారసు అట్ట అంటున్నారు అనమాట.
అదే కదా,
ఇంకా మనం చేయలేరు, గవర్నమెంట్ సహాయం చేస్తుంది, ఏదో ఒకటి పరిష్కారం ఉంటుందిలే, పెద్దోళ్ళు కదా వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు.
మాట్లాడతారులే, ఏదో ఒకటి మాట్లాడి ఏదో ఒక నిర్ణయానికి వచ్చి చేస్తారు. ఏంది ఈరోజు వంట? ఏంది ఈరోజు వంట?
పప్పన్నం చేస్తున్నాను.
ఏం ఒక దగ్గర నిలబడి మాట్లాడలేవు, అట్టుడు తిరుగుతాను ఆ చక్రాలు కట్టుకున్నట్టు కాలుకే
ఉడుకుతానే తొందరగా పని అయిపోతుంది తిందామని కదా.
పాతేపా కాలుకి చక్రాలు ఉన్నట్టు గర్రని తిరుగుతుంది.
తొందరగా స్పీడ్గా అయిపోవాలి పని.
ఇది ఇది ఉడికేలోపు చట్నీకి వేసేస్తా. పెసరపప్పు ఏంది కిటికీ
గాలి కిటికీ. మా ఇంటికి మా ఇంటికి అసలు కిటికీలే లేవండి, మొత్తం క్లోజ్ బందీ.
బంద్.
ఇక్కడ మాత్రం కిటికీ ఓపెన్లో ఉంది, ఎందుకంటే ఇది గ్యాస్ కాబట్టి పుసుక్కునే ఏదైనా సిలిండర్ ఏదైనా లీక్ అయినా ఇన్ దీని ద్వారా గ్యాస్ బయటికి వెళ్ళిపోతే ప్రమాదం కొద్దిగా తప్పద్దు అనమాట.
ఈ పద్ది ఇంకా కొంచెం పైకి ఎత్తాను.
చాలా డేంజర్ అండి. మా గ్రామంలో ఇటీవలే ఒక వారం కిందట ఒక వారం కిందట ఇలాగ గ్యాస్ లీక్ అయ్యి ఆ ఇంట్లో నుంచి గాలి పాక బయటికి ఆ ఇంట్లోనే గ్యాస్ ఉండటం వల్ల తెలియక ఆ ఇంట్లో ఉన్న పెద్ద ఆవిడ తెలియక వచ్చి ఫ్యాన్ ఆపాలని అలా చుచ్చు నొక్కింది.
గ్యాస్
అది ఆ వంటగది అంతా బ్యాస్ట్ అయ్యి పాపం ఆమె కాలిపోయి చనిపోవటం జరిగిందండి. చాలా ఘో పెద్ద ఘోరం జరిగింది మా గ్రామంలో.
అప్పటి నుంచి భయం వేస్తుంది.
ఇంతవరకు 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 ఎప్పుడు కూడా లేదట సిలిండర్లు పేలే కానీ ఒక మనిషి చనిపోవటం అనేది ఎప్పుడు జరగలేదు.
ఇంత ఎవరికి జరగలే,
ఫస్ట్ టైము చాలా పెద్ద ప్రమాదం. వాళ్ళ అబ్బాయికి కూడా కొంచెం కాలింది, అంటే ఆమెని సేవ్ చేయడానికి ఇంట్లోకి వెళ్ళినప్పుడు అక్కడక్కడ కాలినాయి. ఆయనకైతే పర్వాలేదు బాగుంది, కానీ ఆవిడే చాలా డేంజర్ అండి.
లోపల ఉంది కాబట్టి
గ్యాస్ మనం పడుకునేటప్పుడు సిలిండర్ ఆపేసుకోవాలి.
గ్యాస్ ఉండాలి.
సిలిండర్ ఆపేసుకొని పడుకొని నిద్రలేసిన ఎమ్మటే కూడా మనం అది సెట్ చేసి స్మెల్ ఏంది అని చూసుకొని ముందు తలుపు తీసి కిటికీలు తీసి తర్వాత ఈ స్విచ్లు ఇలాంటివి బంద్ చేయటం కానీ లేదంటే ఆన్ చేయటం కానీ చేయాలన్నమాట.
అన్నీ చెక్ చేసుకోవాలి. విసిరిగా ఆగిపోయింది.
బా తెల్లతుంది కృప, మామూలుగా లేదా. పొంగలే ఉదయాన్నే పొంగలేదన్నా బిర్యానీ చేసుంటే ఎంత బాగుండా ప్రణవ్ అన్నట్ట.
అడిగాడా?
అది అడిగి ఇలా ఉప్మా చేసినాడు అమ్మా, బిర్యానీ చేస్తే అమ్మా నువ్వు ఉదయాన్నే అంటున్నాడు.
ఉదయాన్నే ఎట్ట చేస్తా బిర్యానీ? చేయొచ్చు, అది సెలవు ఉండాలి. పిల్లకాయలు సెలవు ఉంటే ఆ రోజు చేసినా వాళ్ళు తిన్నా తృప్తిగా ఉంటుంది.
కృప ఆకుకూరతో బిర్యానీ చేస్తారంట,
చేస్తా చేస్తా, తెలుసు తెలుసు వచ్చు.
చేస్తావా? చేస్తారంట, తెలుసు నీకా? వచ్చా? సరే ఈరోజు ఒక ఈరోజు ఒక రెండు కట్టలు ఆకుకూర తెస్తాను, చేద్దాం.
ఆకుకూరతోనే కదా చేసేస్తా. పిల్లలు వచ్చేలాగా చేసేస్తా గబగబా. అయితే బిర్యానీ బిర్యానీ అన్నది ఆకుకూర బిర్యానీ. ఆకుకూర తింటారు కదా మామూలుగా వాళ్ళు.
అందులోకి చికెన్ వేస్తే బాగుంటుందా? కాంబినేషను పెరుగు బాగుంటుందా? చి చికెనా?
పెరుగేద్దాం. చికెన్ అర కేజీ దాతే పక్కన కూర చేస్తా.
చికెన్ తిని ఎన్ని రోజులు అవుతుందో. కూర
అట్టే కూర చేస్తాలయ్యా తెచ్చి.
జారుకుంటా. రాళ్ళు చాలా ఎక్కువ మోసేసినట్టున్నాను.
ఆ పక్క కానీ పేర్చాల్సినట్టుగున్నాయి.
ఏ పక్క?
ఆ రాయలకి. ట్రిప్పు ట్రిప్పుకి మరిగిన్ని మోసావయ్యా. నేనైతే ఒకటి రెండు మూడు రాయల కన్నా ఎక్కువ మోయను, అంటే లిమిట్.
బాగా పేర్చేవయ్యా, క్షణాలు అయిపోయింది పని.
కదా.
అంతే.
రాళ్ళన్నిటి పేరు చేశానండి. ఆ కంకర అయితే ఉంటుంది అనుకుంటా, కొంచెం పట్ట తెచ్చి కప్పేస్తాము పైన. మరి ఇసుక వస్తుంది, ఇసుక ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇసుక వచ్చిన తర్వాత కొంచెం కొంచెం భారం తగ్గినట్టు అవుద్ది. కాకుంటే ఇంకా రాలే ఇసుక. కృప ఉండిందో లేదో. కృప, చుట్టాలు బలంగా ఉన్నట్టున్నారు ఇంట్లో.
మా వదిన అన్న వచ్చారు, మా నాన్న.
చెరువు చెరువుకి వెళ్తున్నాం, అందుకని చెరువుకి వెళ్ళేదానికి రెడీ అయ్యి వచ్చున్నారు. అయ్యంట
అవును మరే
కానీ తిని పాదం.
ఏ అయితే వాళ్ళకి ప్రసాద్ బాబుకి సుబ్బాకి
అవును వేస్తున్నాను ఇద్దరికి. ఎటట్ వచ్చింది మా అన్నలు వచ్చిన సందర్భంగా ఇంట్లోకైతే ఎట్లాగున్నా తింటా బాగుంటది. అన్నం
బాగుంది పొంగలా, బాగుందంట.
బాగుంది.
పొంగల్లో జామకాయలు నంచుకోను.
నువ్వేనా మొహం కడుక్కోరా పోతుందో.
బాగుంది కృపా. దీంట్లో కొంచెం చికెను
బా
బాగుంటుందా?
నీ వరకే. ఉమ్.
ఆకలి దబదబా, కడుపులో దబదబా అంటుంది.
పప్పంగలి
కమ్మగా వేడి వేడిగా ఆకలి మంది వేడి వేడిగా ఉంటే తినలేం.
చల్లారిపోయింది బాగా, అది వేడి వేడిగా ఉంది అదే.
ఇప్పుడైతే ఒక చిన్న ప్రయాణం ఉందండి, చెరువులో చేపలు పట్టడానికి వెళ్తున్నాము. ఇంటి పని కూడా అయిపోయింది కదా.
ఇసుక ఎప్పుడు వస్తుందో ఎన్నిసార్లు చెప్పుంటున్నా ఈ మాట ఇప్పటికి. ఇసుక వస్తే కొంచెం భారం తగ్గినట్టు అవద్ది. తర్వాత కమ్మి కోసం ఎదురు చూస్తాం.
అంతే.
అదే కదా ప్లానింగ్.
కమ్మి సిమెంట్ ఇంకా
సిమెంట్ కమ్మి రావాలి ముందు. సిమెంట్ వచ్చిందంటే పని స్టార్ట్ చేయాలి. చూద్దాం ఎంత ఖర్చు అవద్దో బేస్మెంట్ వారికి. మనం పని ప్రారంభించేటప్పటికి ఎంత ఖర్చు అవద్దో చూడాలి కృప. పొంగల్ బాగుంది. పొంగలి, ఉప్మా ఇలాంటివి బాగా చేస్తుందండి కృప. ఇది ఫ్రెండ్స్ వీడియో.
రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.